ఏంజలిక్ ట్రెండ్స్ ఎక్స్‌ప్లోర్ యువర్ ట్రూ స్టైల్ నూతన వరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజెలిక్ ట్రెండ్స్ మావత కుర్తీ సల్వార్ కమీజ్ పటియాలా ప్యాంట్స్ పలసు ప్యాంట్స్ రెడీమేడ్ అండ్ సెమీ స్టిచ్డ్ డ్రెస్సెస్ లెగ్గింగ్స్ అండ్ జెగ్గింగ్స్ దుపట్టాస్ బ్లాక్ ప్రింట్స్ అండ్ చికెన్ కర్రీ వర్క్స్ మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచింగ్ చేయబడను కాలిడార్ ఫాక్ స్టైల్ స్టిచింగ్ మా ప్రత్యేకత వెడ్డింగ్ మరియు సంగీత లెహెంగా మీ ఆర్డర్లపై సప్లై చేయబడను అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్ సెల్ బిగ్ బాస్ నిలిచిన అమర్దీప్ కానీ ఊహించని విధంగా అతని కారుపై జరిగిన దాడి అతని అభిమానులకు తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది స్టూడియో బయట జరిగిన రాళ్ల దాడితో అమర్ కుటుంబ సభ్యులు ఫ్యాన్స్ షాక్ కు గురయ్యారు ఈ నేపథ్యంలో అమర్దీప్ ఈ ఘటనపై తొలిసారిగా మాట్లాడారు ఈ మేరకు తన యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియోను రిలీజ్ చేశారు అమర్దీప్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు అందరూ థ్యాంక్ యూ సో మచ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇరు రాష్ట్రాల ప్రజలకు అందరికీ బాధాభివందనం నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చారు మీ ఇంట్లో ఒకటిగా నన్ను చూశారు ఇంతకన్నా నేను చెప్పుకున్నా అంటే ఏమీ లేదు గెలవలేననుకున్న వారిని గెలుపు దాకా తీసుకొచ్చి గెలిపించారు అంతకన్నా నాకు ఇంకా వేరే అదృష్టంగా నేను ఏమి ఫీల్ అవ్వట్లేదు థ్యాంక్ యూ సో మచ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండ్ బాధాకరమైన విషయం ఏంటి అంటే అందరు చాలామంది అడుగుతున్నారు నేను దాని గురించి పెద్దగా చెప్పాలనుకొని అనుకోలేదు ఆ బాధలో ఉండిపోయాను చాలా బాధపడ్డాను కారద్దాలు పగలగొట్టారు బయటికి రా నీ ఎంతో చూస్తా అన్నారు నేను ఒక్కనే ఉన్నప్పుడు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఏం భయం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు కానీ మన ఇంట్లో కూడా ఒక అమ్మ ఉంటుంది ఒక అక్క ఉంటుంది ఒక చెల్లి ఉంటుంది ఒక భార్య ఉంటుంది వాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి అనేది కూడా మనం కొంచెం ఆలోచిస్తే బాగుండు అని నా అభిప్రాయం అద్దాలు పగలగొట్టారు పగలగొట్టినప్పుడు ఆ అద్దం పెంకులు వచ్చి మా అమ్మగారి మీద పడ్డాయి తేజు మీద పడ్డాయి ఏమి ఎవరికి కాలేదు కాబట్టి సరిపోయింది అదే ఆ పెంకుల వల్ల ఏదైనా జరగడానికి జరిగిందంటే రాళ్ల వల్ల తల పగిలి ఎవరికైనా ఏదైనా జరిగిందంటే నేను ఈరోజు ఎవరిని కోల్పోయేవానో నాకు తెలియదు ఇలాంటివి ఇంకెప్పుడు ఎవరికి జరగకూడదు ఇలాంటివి ఎప్పుడు ఎవరికి చేయకండి మీకు కోపం ఉంటే తిట్టండి పడతాను కామెంట్ పెట్టండి చూస్తాను ఇంకా కోపం ఉంటే వీడియోలు తీసి పెట్టండి ఎలాగో పెట్టారు నా కుటుంబాన్ని మొత్తం బాధ పెట్టారు నేను ఏది పట్టించుకోవట్లేదు ఎందుకు అంటే నేను నమ్ముకుండే నా హీరో నా గురువు నాస్ మహారాజా రవితేజ గారు ఆయన వచ్చి నాకు అవకాశం ఇచ్చిన రోజు నేను పిలిచాను నేను బయటికి వచ్చిందే ఆ గెలుపులో వచ్చాను కానీ గెలిచి ఒక ఆనందంతో బయటకు వస్తాను అనుకున్న నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద నించోబెట్టారు అది చాలా బాధ వేసాడు పర్లేదు నా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుడు చల్లగా చూడబట్టి మా అమ్మకి నా భార్యకి ఏం కాలేదు నాకేమైనా పర్లేదు మన ఇంట్లో ఆడవాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తే బాగుంటుంది జాగ్రత్త ఏదైనా జరిగితే తప్పు పోతే తిరిగి తెచ్చుకోవచ్చు డబ్బు పోతే తిరిగి సంపాదించవచ్చు మనిషి పోతే తిరిగి తీసుకొని రాలేమండి ఇది గుర్తు పెట్టుకోండి చాలా రిక్వెస్ట్గా అడుగుతాను దయచేసి ఎప్పుడు ఇలా చేయకండి ఎవరి దగ్గర థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటికీ మీకు నా మీద ఏదైనా కోపం ఉంటే ఎక్కడ రమ్మంటారు చెప్పండి వస్తాను మై ఇష్టం కానీ ఎప్పటికీ ఇలా ఎప్పుడు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ ఫర్ అండ్ అనిగ్రౌండ్ సపోర్ట్ చేసినందుకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇంతకైనా ఏం చెప్పలేదు థ్యాంక్ యూ సో మచ్